పగిలిపోతుంది నా కొడుకులకి. ఇప్పుడు 27 అయిపోతాయి, గొడవ పెట్టేసుకుంటా.
ఎవరి దగ్గర? First
biryani తిందాం అని వస్తే రొట్టెలు పెట్టి పంపిస్తున్నాడు గైస్. కాకినాడలో తిని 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 ఇది తినగానే ఒకసారి టేస్ట్ బడ్స్ అన్నీ అలా యాక్టివేట్ అయిపోయినాయిరా.
గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. ఇప్పుడు టైం వచ్చి పొద్దున్న 6:40 అవుతుంది. basheer గాడు కాకినాడ నుంచి వచ్చాడు. పాపం వాడు వచ్చి అరగంట అయింది, ఫోన్ సైలెంట్లో ఉంది. అయ్యా ఇదిగోండి 6:10కి ఫోన్ చేశాడు ఆడు. ఆడేమో అక్కడ కూకట్పల్లి మెట్రోలో కింద కూర్చున్నాడంట. ఫోన్ ఏమో సైలెంట్లో ఉంది. నాకు సడన్గా ఎందుకో మెలకువచ్చి బయట చూస్తే వెలుతురు వస్తుంది. ఏంట్రా ఇంకా basheer గాడు ఫోన్ చేయలేదని ఫోన్ చూస్తే మిస్డ్ కాల్ ఉన్నాయి. పాపం అక్కడ వెయిట్ చేస్తున్నాడు ఆడు. వెళ్ళి పికప్ చేసుకోవాలి. ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చాలా ఇప్పుడే వచ్చాను మెట్రో దగ్గరికి. ఇప్పుడు దాకా రింగ్ అయింది ఆడు ఫోను. ఇప్పుడు ఫోన్ చేస్తే, ఇప్పుడు దాకా మాట్లాడి వచ్చేటప్పుడు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది, అందుబాటులో లేదంటుంది. కరెక్ట్గా మెట్రో కింద ఉన్నాను రా అన్నాడు, కనిపించట్లా నాకు. అయ్యా పెద్ద బిస్కెట్ అయింది. ఆడు కూకట్పల్లి మెట్రో కింద ఉన్నాను అన్నాడు. నేనేమో కేపీహెచ్బి మెట్రో పెట్టాను. కూకట్పల్లి కేపీహెచ్బి ఒకటే కదా అనుకుంటున్నాను నేను. మెట్రోలు రెండు మెట్రోలు ఉన్నాయంట. నేనేమో కూకట్పల్లి ఇప్పుడు దాకా కేపీహెచ్బి దగ్గర ఎతుకుతున్నా. ఆడేమో ఎలా ఎవరో ఫోన్లోంచి ఫోన్ చేసి నేను 808 పిల్లర్ నెంబర్ దగ్గర నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, కరెక్ట్ కూకట్పల్లి బోర్డు ఉంది నా నెత్తి మీద అన్నాడు. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నా. ఇలా రెండు ఉన్నాయన్న విషయం తెలియలేదు నాకు ఇప్పుడు దాకా. 4-5 సంవత్సరాల నుంచి ఉంటున్నాను హైదరాబాద్లో. మొత్తానికి వచ్చాడు దగ్గరికి.
అలా కాదు నేను. అమ్మ బాబోయ్,
కూకట్పల్లి అన్నావు కదా, నేను కేపీహెచ్బి కొట్టా. అంటే కూకట్పల్లి, అది కూడా కుకెట్పల్లియే కదా. కేపీహెచ్బి కూకట్పల్లి రెండు ఒకటే అనుకుంటున్నాను ఇన్ని రోజులు నేను.
అబ్బా బాబోయ్, మరి అది వేరు ఇది వేరు కదా.
అక్కడ ఉంది అది కేపీహెచ్బి. ఇటుపక్క బోర్డు దగ్గర ఎతికేస్తున్నాను, అటుపక్క బోర్డు దగ్గర ఎతికేస్తున్నాను, కనిపించట్లేదు నాకు. ఫోన్లే, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోవడం ఏంట్రా టైంకి, దరిద్రం.
నీ నెంబర్ సగం గుర్తుంది, 798959
ఓకే చాలు ఇంకా ఆపే.
అది గుర్తుంది. ఆ తర్వాత ఇంకో రెండు నెంబర్లు గుర్తు, ఆ లాస్ట్ రెండు నెంబర్లు గుర్తురావే.
ఫోన్లే, మొత్తానికి ఎదవని పిక్ చేసేసుకున్నాను. ఇప్పుడే ఇంటికి వచ్చాం. మా వాడు మా కోసం ఏం తెచ్చారా? తేగల చూపి, తేగలు తెచ్చాడు.
తేగలు తెచ్చాను,
టైం వచ్చేసరికి ఆఫ్టర్నూన్ 2 అవుతుంది. తెపాలంగాడు ఇప్పుడు వెళ్ళాడు స్నానానికి basheer గాడు. నేను అలీగాడు ఇద్దరు రెడీ అయిపోయి ఉన్నాం. ఆకలేసేస్తుంది. ఆడు రాగానే రెస్టారెంట్కి బయలుదేరదాం.
పడుకున్నాను కదరా.
సిపిఎం సిపిఐ పార్టీ వాళ్ళగా షర్ట్ ఏంట్రా?
ఏం ఆ పార్టీకి సంబంధించిన వాడు నువ్వేమన్నాని.
ఫోన్లేరా, నువ్వు అలాగే అనుకో.
ఇప్పుడు తినడానికి కానీ ఎక్కడికి వెళ్దాం? ఏం తిందాం? ఏం తింటావు?
బేసికల్గా నన్ను ఎవరు బయట తినదన్నారు, నీకోసం తప్పట్లేదు.
వాళ్ళ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు. నేను ఏం తిన్ను అంటే వీడియోలో తిన్ను, పెరుగన్నం వరకు చూపించు నన్ను, మిగిలిన వీడియో ఆపేసాక తింటాను అన్న పెద్ద మనిషి నువ్వు కాదు. ఉన్నాడు ఒకడు, ఆడికి పెద్ద ఎదవాడు. సరే ఇప్పుడు షాగోస్కి వెళ్దాం. షాగోస్కి వెళ్ళి మురుగు ముసల్లం ఉంటే అది చెప్దాం. తెలుసా మురుగు ముసల్లం అంటే జాతిరత్నాల సినిమాల నుంచి చాలా ఫేమస్ అయ్యింది. అంతకుముందే ఫేమస్ కానీ దాని తర్వాత కోడి కోడి కర్రీ చేసిస్తారు, అంటే మొక్కలు చేసేస్తారు కోడి మొత్తం అన్ని పీసులు ఉంటాయి కోడికి సంబంధించిన లివర్ తప్ప.
ఏమో నేను ఇప్పుడే వింటున్నాను. బాగుంటుంది షాగో. ఓకే ఓకే.
అది చెప్పి రోటీలు చెప్పి బిర్యానీ తిందాం. షాగోస్ ఫస్ట్ టైం మూసేయడం చూశాను నేను, ఎప్పుడు మూయడం చూడలా, మూస్తుంది మరి. లెగ్గ లాంటిదిరా, అర్ధరాత్రి 12ంటికి వచ్చినా తీసుండేదిరా. పదండి షాగోస్కి వెళ్ళాల్సిన వాళ్ళు పిస్తా హౌస్కి వచ్చాం. ఎంతమంది వెయిట్ చేస్తున్నారేంట్రా?
ఆకలి అంటున్నారు
పడుకో ఇంకో గంట. 12 నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత మొత్తానికి మనకి టేబుల్ ఇచ్చారు.
Waste guys.
ఏ
అదే మా కాకినాడలో అయితే 12 నెంబర్లో కూర్చోబెడతాను ఎక్కడ తీసుకెళ్ళినా సరే నేను
12 నెంబర్లో లెక్క పెట్టే నెంబర్లోనా?
12 సెకండ్లో.
మరి హైదరాబాద్ రా, ఏం చేద్దాం, డబ్బులు ఇచ్చి వెయిట్ చేయాలి, అట్లా ఉంటుంది.
అందుకే రాను, నాకు చెడ్డ చిరాకు. అదేదో ఫ్రీగా పెట్టినట్టుగా
సరే మెనూ రాలేదు ఇంకా, మెనూ రాగానే ఆర్డర్ ఇద్దాం.
కొత్త ఆడిపోతుంది నాకు లోపల తెలుసా.
కోప్పడుకో వద్దొద్దు.
ఎక్కడ కనపడట్లేదు.
చూడు ముందు ఇవి ఇంకా అరగంట తెస్తాడు ఇప్పుడు.
రెస్టారెంట్లో ఫ్రీగా వాటర్ ఇవ్వడం ఎప్పుడో మానేశారు. ఫోన్లో 20 రూపాయలు తీసుకుంటున్నారు వాటర్ బాల్ అనుకున్నా, మళ్ళీ ఆ 20 కూడా మానేసి ఇదేదో మినరల్స్ అంట, విత్ మినరల్స్ అంట,
కిన్లే ప్లస్, కిన్లే ప్లస్
కిన్లో ప్లస్ అని చెప్పేసి ఇప్పుడు 20
7 అంటే 30 రూపీస్ ఉండేది, మొన్న GST తగ్గింది కదా దానివల్ల 3 రూపీస్ తగ్గింది మాట.
30
అయినా సరే లేసేస్తున్నట్టు ఉన్నారు 20-30 రూపాయలు.
30 వేసేస్తున్నారు ఆయన.
పగిలిపోతుంది నా కొడుకులకి ఇప్పుడు 27 అయిపోతాయి, గొడవ పెట్టేసుకుంటా.
అందుకేనా మొన్న ఎవరి దగ్గర
నేను వెళ్ళిపోతాను, మీరు ఇద్దరు గొడవ పడి వచ్చాను బాబు, నాకు ఎందుకు కానీ. అదే మా ఊరు అయితేనా ఈ పాడు టేబుల్ సెట్ చేస్తామని అని చెప్పేసి గోడ.
లేకపోతే సబ్స్క్రైబర్ ఎవరు అడిగారంట ఫోన్ కోసం, ఈ ఫోన్ Nokia 3210. So ఏం చూస్తున్నారు నన్ను అలాగే?
వీడికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు, ఆలోచించుకుంటున్నాడు. ఇలా మనం వంక చూసి ఏదో వేసాడు అలాగే.
చాలా బాగుంటుంది, అందరూ ఈ ఫోన్లో కొనుక్కోండి. ఏదో స్నాప్చాట్లు వాట్సాప్లు తలపోటు ఇంకా అయ్యేం రాదు గైస్ ఇందులో.
అవి కూడా ఇందులో వచ్చేస్తాయి కదరా.
ఈ మధ్య సెక్యూరిటీ కోడ్ కూడా ఉంటుంది ఇందులో, తెలుసు మీకు?
కొట్రా.
2255 నా సెక్యూరిటీ కోడ్. ఓకే మళ్ళీ మార్చేస్తాను అనుకోండి.
పెషావరి చికెన్ కర్రీ వాళ్ళు సర్వ్ చేస్తా అన్నారు, నేనే సర్వ్ చేసుకుంటాను, చెయ్యకండి అని చెప్పాను. క్వాంటిటీ తక్కువే.
తక్కువ కాదు, చాలా తక్కువ. తక్కువే అంటావేంటి?
ఫస్ట్
బిర్యానీ తిందాం అని వస్తే రొట్టెలు పెట్టి పంపిస్తున్నాడు గైస్.
బిర్యానీ కూడా తినరా ఎవడొద్దన్నాడు. రోటీ చల్లగా అయిపోయిందిరా ఇప్పుడే.
నువ్వేం తింటున్నావు?
నేను బటర్ నాన్ తింటున్నా,
నేను గార్లిక్ నాన్.
టేస్ట్ చూద్దాం.
ఏంటది పెషావరియా?
బాలేదా? వస్తుందా?
నాకైతే నచ్చలేదు, దాని టేస్ట్ అంతేనేమో మరి.
బాగానే ఉంది, పర్లా. స్పైసీ ఉంది, అరే మరీ ఎక్కువ స్పైసీ కాదు, మీడియం స్పైసీ, బాగుంది.
తినగా తినగా బాగుందనిపిస్తుంది అనిపిస్తుంది.
మాట మార్చేస్తున్నాడు చూడండి.
అలా కాదు, అంటే ఇందాక గార్లిక్ నాన్తో తిన్నావా?
గార్లిక్ నాన్ తిందాం. అదే గార్లిక్ నానులో అసలు గార్లిక్కే లేదేంటి, కనిపించట్లా దీంట్లో.
బటర్ నాన్తో బాగుందా గార్లిక్ నాన్తో బాగుందా చెప్పు.
ఏంట్రా మార్చేసాడు, కరకరమంటుంది ఇది.
బటర్ నాన్తో బాగుందా గార్లిక్ నాన్తో బాగుందా?
రెండు ఒకేలా ఉన్నాయి. నేను కొంచెం ఎల్లుల్లిపాయ ఫ్లేవర్ తగులుతుంది గార్లిక్ నాన్తో తింటుంటే. బాగానే ఉందిరా, అంత పర్లేదు, బాగానే ఉంది. క్వాంటిటీ చాలా తక్కువ, చాలా అంటే చాలా. 1 2 3 4 5 ముక్కలు ఉన్నాయి అంతే. 5 ముక్కలు ఉంది. నవిలి నవిలి
ఇంకొక రెండు చెప్పుకొని 10 చెప్పాడుగా ఏకంగానే. అంటే 5 చెప్పాడు అనుకోండి, 5 చెప్తే 10 వస్తాయి కదా ఆబ్వియస్గా.
అబ్బా ఆ బటర్ నాన్లో ఈ నవిలేసరికి ఈ దోవళ్ళు గీ అంటున్నాయి. ముసలన్న అయిపోయినంటావేంటి, లేకపోతే అంతేనా?
ఎవరికైనా అంతే.
ఏదో గొడవ ఎప్పుడు అవ్వలేదురా నాకు ఇలాగ దోవలు నొప్పి వచ్చింది.
ఒరే ఎవడన్నా ఒకటి తింటాడు, రెండు తింటాడు, నాలుగు నాలుగు తినాలంటే కష్టం కదా.
అంటే స్టార్టర్ ఏం తినలేదు కదా, కర్రీ రోటీ బిర్యానీ తినేద్దామని. ఇప్పుడే చికెన్ దమ్ బిర్యానీ ఫుల్ ఒకటి చెప్పాం. ఇందులో మొత్తం 3 పీసులు వస్తాయంట.
చూడాలి.
జాఫ్రాన్, నీకు జాఫ్రాన్ అంతగా నచ్చదేంటి?
బొక్కలా ఉండదు.
నీకు విజయవాడ స్టైల్ బిర్యానీ అంటే ఇష్టమా?
హైదరాబాద్ అంటేనే జాఫ్రానీ ఇంకా అది అది
కాదు కాదు కాదు, చాలా ఉన్నాయి. నీకు ఇందులో ఇది నచ్చదు. బస్ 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 మసాలాలు ఎక్కువ తేలేదు. నాకు ఎక్కువ వేస్తాడు రైస్.
అంతేమొద్దు. బస్ బస్
క్వాంటిటీ బిర్యానీ బాగా ఇచ్చాడు రా. రేట్ ఎంతో బిల్ వచ్చాక చెప్తా.
బిర్యానీ రాను
క్వాంటిటీ అయితే బాగా వేసాడు. మసాలా ఎలా కావాలి సార్ అని అడిగారు. డబల్ మసాలానా నార్మల్ మసాలాలా అని అర్థం. నేను నార్మల్గా ఇచ్చాను, డబల్ మసాలా వద్దు మండిపోతుంది తింటుంటే ఎక్కడ పడితే ఎక్కడ అని చెప్పా. చూడండి పీసు, అమ్మా వేడి వేడిగా ఉంది పీసు. అమ్మా వెళ్తానే ఉంటాయి బిర్యానీలు, వేడిగా ఉంటానే ఉంటుంది. రైస్ పెట్టి దాంట్లో అలా ముక్క పెట్టి
నేను అన్ని పెట్టనులే.
ఆనియన్ పెట్టి
నిమ్మకాయ పిండి.
దాని మీద అలా నిమ్మకాయ పిండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
నిజం చెప్పనా, కాకినాడలో తిని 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 ఇది తినగానే ఒకసారి టేస్ట్ బడ్స్ అన్నీ అలా యాక్టివేట్ అయిపోయినాయిరా.
బాగుందా?
కానీ మా అమ్మాయి వీడియో చూసిన తర్వాత నాకు ఫోన్ చేద్దరా, అయ్యి బాబోయ్.
ఏ ఏ ఎందుకు చెప్పు,
మొన్నే డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, బయట ఏం తినొద్దు అన్నాడు.
ఎందుకు ఏమైందని నీళ్ళు
ఏదో అయిందిలే ఇంకేం చెప్తాను.
చెప్పరా. చెప్పకూడదు ఏమన్నా వచ్చి నువ్వు చెప్పలేదు అనుకో ఏదేదో ఊహించుకుంటారు. ఇప్పుడు ఐవీలు, ఐవీ అంటే ఇన్ఫర్మేటిక్ వైరస్ అని.
బీపీ కొంచెం పెరిగింది, అంటే స్టార్ట్ అవుతుంది.
బీపీయా?
బీపీకి బిర్యానీకి సంబంధం ఏంట్రా? ఎవరో డాక్టర్
మరి బయట ఫుడ్ తినడం వల్ల బాడీలో చాలా మార్పులు ఉంటాయంట.
నేను కాకినాడలో బయట తిరుగుతుంటాడు, హైదరాబాద్లో కాదు.
ఇంకంతేలే, ఇంకా తిండు, ఇదే లాస్ట్.
ఇదే లాస్ట్, ఇంకేం తిన్నా ఇంకా.
ఇప్పుడే తినేసి బయటకు వచ్చాం. బిల్లు చూద్దాం.
అరే వాటర్ బాటిల్ ఎంత చూడు,
చూపిస్తా, అన్నీ చూపిస్తా. బటర్ నాన్ 59 రూపాయలు రా, గార్లిక్ నాన్ 69, అరే పెషావర్ 479 రూపాయలు రా.
రెండు.
5 ముక్కలు వేసి 5 ముక్కలు కూడా సరిగ్గా వేయలేదురా. వాటర్ బాటిల్ 27 రూపాయలు వేసాడు రా.
భయపడ్డాడు భయపడ్డాడు, లేకపోతే
ఏడ్సో అందరికీ అలాగే ఆ జిఎస్టీ కింద కలిపేస్తారు ఓవరాల్. జాఫరాని 459, ముగ్గురు వర్తే, కడుపు నిండా తినేసాం.
ఇది అది వర్తే, అదే బాగాలేదు.
టోటల్ 1343 అయింది.
ఆ రేటుకి మురగ ముసల్లం వచ్చేది షాగోస్లో. ఈ రేటుకి
అవును, షాగోసు మెహఫిల్ బడ్జెట్ ఫ్రెండ్లీ.
వెళ్దాం. లేదు లేదు వద్దులే
ఏ
మీ అమ్మ మాకు ఫోన్ చేద్ది ఇప్పుడు.
ఇప్పుడే కదా వద్దని చెప్పాను, మీ అమ్మ చూస్తుందని వీడియో, మళ్ళీ వెళ్దాం అంటున్నాం.
వద్దులే వద్దులే వద్దు వెళ్ళను.